Hi, welcome to another vlog. నేను వెళ్ళిన ఇంటర్ గెలాక్టిక్ బీడ్ షోకి అసలు ఎలా వెళ్ళాను అండ్ వాళ్ళు మన ఏరియాకి వచ్చేది ఎలా తెలుస్తుంది అనే డీటెయిల్స్ అన్నీ ఈ వ్లాగ్లో అయితే షేర్ చేసుకోవడం జరిగింది. So let's get started. So ఈ ఇంటర్ గెలాక్టిక్ బీడ్ షో వాళ్ళకి ఒక డెడికేటెడ్ వెబ్సైట్ ఉంది. దానిలో వాళ్ళు ఎప్పుడు ఎక్కడికి వస్తున్నారు అనేది అడ్రస్తో సహా నోటిఫై చేస్తారనమాట. వాళ్ళకి ఫేస్బుక్ పేజ్ కూడా ఉంది. ఫేస్బుక్ పేజ్లో ఫాలో అయినా కూడా మనకు ఆ డీటెయిల్స్ తెలుస్తాయి. సో ఫస్ట్ అసలు వాళ్ళ వెబ్సైట్ ఎలా వెళ్ళి వాళ్ళ వెబ్సైట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలో చూద్దాం. సో వాళ్ళ వాళ్ళ వెబ్సైట్ లింక్ నాకు ఎలా తెలిసిందంటే ఫేస్బుక్లో నాకు దొరికింది. సో నార్మల్లీ ఆ ఇంటర్ గెలాక్టిక్ బీడ్ షో వెబ్సైట్కి వెళ్ళిపోతే ఇలా మనకి ఫ్రంట్ పేజ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ సెవెరల్ ట్యాబ్స్ ఉన్నాయి, మనకు వాటన్నిటితో అవసరం లేదు, మనకు అప్కమింగ్ షోస్ మాత్రమే కావాలి, ఎందుకంటే మనమేమి అక్కడ బిజినెస్ చేయాలనుకోవట్లేదు కాబట్టి. సో ఇక్కడ చూసారు కదా, పొంపానో బీచ్ ఫ్లోరిడా, ఇక్కడ సెప్టెంబర్ ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ వస్తున్నారని ఇక్కడ హైలైట్ చేసి పెట్టారు. సో తర్వాత ఎక్కడెక్కడ వస్తున్నారు అనేది కూడా ఆ డీటెయిల్స్ లోపల ఉంటాయి. యాక్చువల్లీ నేను తర్వాత ఎక్కడ వస్తున్నారు అనేది ఇక్కడ కంటే ఫేస్బుక్లో ఎక్కువ క్లియర్గా ఒక పేజ్లో పెట్టేశారు వాళ్ళు. ఒకవేళ మీకు ఫస్ట్ నోటిఫికేషన్ రావాలి మీ ఏరియాకి వస్తున్నప్పుడు అంటే అక్కడ బటన్ ఉంది కదా, put me on the list అని చెప్పేసి, first on the list. So ఆ బటన్ క్లిక్ చేస్తే వాళ్ళు మన మనం డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసామనుకోండి, first name, last name, like email address, మన అడ్రస్ అండ్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసామంటే వాళ్ళు మనకి నోటిఫికేషన్ పంపిస్తారనమాట. మేము ప ఈ రో ఈసారి ఇక్కడికి వస్తున్నాం, ఈసారి ఇక్కడికి వస్తున్నాం, మీ ఏరియాకి వస్తున్నాం అని చెప్పి మనకి నోటిఫికేషన్స్ పంపిస్తారు. నేను అన్ని డీటెయిల్స్ ఫిల్ అయితే చేయట్లేదు, because ఇది నేను పబ్లిక్లో పెట్టబోతున్నాను కాబట్టి నా డీటెయిల్స్ అన్ని ప్రైవేట్గా ఉంచుకోవడానికి నేనైతే ఇవన్నీ సబ్మిట్ చేయాలనుకోవట్లేదు. బట్ యా, ఇలా మీరు ఫామ్ అయితే ఫిల్ చేస్తే ఇక్కడ యునైటెడ్ స్టేట్స్ అని సెలెక్ట్ చేసి రీజన్ అవన్నీ సో సబ్మిట్ చేస్తే మీకు మీ ఏరియాకి వచ్చినప్పుడు వాళ్ళు చెప్తారనమాట. సో ఇంత ప్రాసెస్ కాదు, నార్మల్గా తెలుసుకోవాలి అనుకుంటే మీకు ఫేస్బుక్ ఉంటే కనుక ఫేస్బుక్లోకి వెళ్ళిపోయి ఫేస్బుక్లో వీళ్ళ ఇంటర్గలాక్టిక్ బీడ్ షో వాళ్ళ పేజ్లో ఫాలో అవ్వడం స్టార్ట్ చేస్తే వాళ్ళ వాళ్ళు నార్మల్గా ఎక్కడెక్కడ డి ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు వస్తున్నారు అనేది వాళ్ళు మనకి ఒక చక్కగా ఒక ఫ్లయర్ లాంటిది క్రియేట్ చేసి వాళ్ళే పోస్ట్ చేస్తున్నారు అనమాట. సో ఇదే వాళ్ళ పేజ్. సో ఇదిగోండి ఇక్కడే కింద కనిపిస్తూ ఉంది కదా మీకు ఎప్పుడెప్పుడు ఎక్కడ ఎవరు వస్తున్నారు అని చెప్పి సెకండ్ హాఫ్ షెడ్యూల్ అని చెప్పి ఇలా పెట్టారు. సో ఎక్కడెక్కడ వచ్చారు అండ్ రాబోతున్నారో కూడా ఇక్కడ ఉంటాయి. సో అలా మనం చూసుకుని వెళ్ళొచ్చు. This is a bit easier than the website, but still మీకు నోటిఫికేషన్స్ రావాలంటే అలా ఎనబుల్ చేసుకోవచ్చు. So I hope this video is helpful for you. మీకు గనక నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel and please support me. So next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.